ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే ఓ రామచంద్ర, నీవు వాస్తవానికి చిదాకాశమాత్ర రూపుడివే అయ్యున్నావు. మమత్వరహితుడవై నీవు తిను, త్రాగు, ఇతరమైనటువంటి వ్యవహారాలను కూడా ఆచరిస్తూ ఉండు. అంతేకాని ఆకాశములాగానే నిర్మలమైన ఆత్మవైన నీ యందు ఇంకా ఎటువంటి కోరికలు అనేటువంటివి ఉత్పన్నమవ్వడం అనేటువంటిది ఎక్కడ ఉన్నది? జ్ఞాని వాడు మధ్య మధ్య దేశము కాలము వశము చేత సంభవించేటువంటి ఏ దేశక్షోభ, దుర్భిక్షము మొదలైన దోషాలను అనాదరిస్తాడు. అలా అనాదరించి బాహ్యమైన విషయాల పట్ల నిద్రించేటువంటి బుద్ధి కలిగిన వాడై లోపల ఆత్మయందు స్థితిని కలిగి దాని యొక్క సుఖమును యొక్క అనుభవమునందే కాలాన్ని గడుపుచూ ఉంటాడు. అంటే ఆత్మజ్ఞాని మరణము వలన దుఃఖాన్ని పొందడు, జీవితము వలన సుఖాన్ని కూడా పొందడు. ఇంకా కూడా అతడు దేనిని కోరడు, దేనిని ద్వేషించడు. ఎల్లవేళలా సర్వకాలముల యందు వాసన నశించిపోయిన వాడే ఆత్మయందే స్థితిని కలిగి ఉంటాడు. అంటే ఏది తెలియదగినదో దానిని తెలిసినటువంటి, ఏ ఆత్మతత్వాన్ని తెలియదగినటువంటి వేద్యమగు ఆత్మను ఎరిగినటువంటి జ్ఞాని మరణము, జీవితము, జన్మము మొదలైనటువంటి వాటిని అన్నింటినీ కూడా ఎండిపోయిన గడ్డిలాగానే, శిథిలమైన తృణములాగానే చూస్తూ ఉంటాడు. ఇచ్ఛ అనేటువంటిది కోరిక నశించిన వాడై ఉంటాడు. వాసనడు శూన్యుడై ఉంటాడు. ఆత్మజ్ఞుడే అయి ఉంటాడు. పైకి ఏమీ తెలియని వానిలాగా కనబడుతూనే భయాన్ని వదిలివేసిన వాడే పర్వతములాగానే నిశ్చలముగా నివసిస్తూ ఉంటాడు అని శ్రీ వశిష్ఠ గురుదేవులు తెలియజేశారు. అప్పుడు శ్రీరామచంద్రుడు ఇలా అడుగుతూ ఉన్నాడు. పరిజ్ఞాతే పరే వస్తుజ్ఞాన అనాది నిధనాత్మని సంపద్యతే వద బ్రహ్మన్ కీదృశః పురుషోత్తమః.
ఓ మహాత్మా, ఆది అంతము నశించినది అయి ఆద్యంతరహితమై పరమతత్వమైనటువంటి బ్రహ్మ వస్తువును ఎరుగబడిన తర్వాత మరి ఉత్తముడైనటువంటి మనుజుడు ఏ లక్షణాలతో కూడి ఉంటాడో తెలియజేయండి స్వామి అని ప్రార్థించాడు. అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలాగా చెప్తూ ఉన్నారు. శ్రీరామచంద్రుడు ఏమన్నాడు? ఓ మహాత్మా, ఆది అంతము నశించిపోయినటువంటి పరమాత్మ వస్తువును తెలిసినటువంటి పురుషోత్తముడైనటువంటి మనుజుడు ఏ ఏ లక్షణాలతో కూడి ఉంటాడో తెలియజేయండి స్వామి అని ప్రార్థించగా శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. శృణు సంపద్యతే కీదృగ్జాతజ్ఞేయో నరోత్తమః యావజ్జీవం కథం చైషా కిమాచారో వతిష్టతే. జ్ఞేయమైనటువంటి ఆత్మతత్వాన్ని తెలిసినటువంటి వాడైన మనుజ శ్రేష్ఠుడు అంటే ఏ జ్ఞేయ వస్తువైనటువంటి ఆత్మతత్వము ఉన్నదో దానిని తెలిసినటువంటి మనుజుడు నిజముగా శ్రేష్ఠుడైన వాడే, మనుజులందరిలోకి గొప్పవాడు. అటువంటి జీవన్ముక్తుడు ఎలా ఉంటాడో, ఎటువంటి స్వభావము ఆచరణలతో కూడి ఆయన యొక్క జీవితం అంతా కూడా నడుస్తాడో వర్తిస్తాడో దానిని గురించి తెలియజేస్తాను విను. ఉపలాపి మిత్రాణి బంధవో వనపాదపాః వనమధ్యే స్థితస్యాపి స్వజనా మృగపోతకాః. జీవన్ముక్తునకు శిలలు కూడా మిత్రులే. అంటే జీవించి ఉండగానే ముక్తత్వాన్ని పొందినటువంటి వానికి శిలలు రాళ్ళు కూడా మిత్రులే అయి ఉంటాయి. వనవృక్షాలు, అడవిలో ఉన్నటువంటి వృక్షాలు కూడా బంధువులే అయి ఉంటాయి. వన మధ్యమున అంటే ఆ అరణ్య మధ్యములో ఉన్నటువంటి అతనికి మృగ శిశువులు కూడా, అంటే మృగాల యొక్క చిన్న చిన్న మృగాల యొక్క పిల్లలు కూడా స్వజనులే అయి ఉంటారు. అంటే స్థావరము కదలనటువంటిది, జంగమము కదిలేటువంటిది, ఇలాగా చర అచర చరత్వము స్థిరత్వముతో కూడినటువంటి సర్వజీవులు యందు కూడా సమదృష్టి కలిగి ఉంటారు అనేటువంటి భావాన్ని తెలియజేస్తూ, ఏ విధంగా అంటే ఏ ఏ లక్షణాలతో ఉంటాడో అటువంటి ఆత్మజ్ఞునకు శిలలు కూడా మిత్రులే, వనవృక్షాలు కూడా బంధువులే. వన మధ్యములో ఉండునప్పుడు మృగ శిశువులు కూడా అతనికి స్వజనమయ్యే కనబడతాయి. మిత్రుల పట్ల, శిలాదుల పట్ల సంయోగ వియోగాదులు ఎందు కూడా సమమైనటువంటి అంతఃకరణ స్థితిని కలిగి ఉంటారు. వారు కలిసినా విడిపోయినా కూడా ఎటువంటి బాధ సంతోషము అనేది లేకుండా సమదృష్టి కలిగి ఉంటారు అనే చెబుతూ ఆత్మజ్ఞుడగు అతనికి జనకీర్ణమైనటువంటి అంటే ఆ ఆత్మతత్వముతో కూడి ఉన్నటువంటి అతడు, అతనికి జనముతో కూడి ఉన్నటువంటి స్థానము అంటే జన సంకీర్ణమైనటువంటి స్థానము కూడా అది శూన్య ప్రదేశమే అవుతూ ఉన్నది. ఎవరు అందరితో రద్దీగా ఉన్నటువంటి ప్రదేశము కూడా ఆయనకి ఎవరు లేనటువంటి శూన్య ప్రదేశమే అవుతుంది. ఇంకా కూడా ఆపదలు కూడా మహాసంపదలుగానే వర్తిస్తాయి. కాబట్టి మహారాజ్యమున ఉన్నప్పటికీ కూడా దుఃఖాలే అతడు మహోత్సవాలుగా కూడా నమ్ముతాడు అని చెబుతూ అసమాధి సమాధానం దుఃఖమేవ మహత్సుఖం వ్యవహారోపి సన్మౌనం కర్మాణ్యేవాత్య కర్మత. అటువంటి జీవన్ముక్తుడు ఆ అసమాధి నిన్ని కూడా అంటే సమస్థితిలో లేకపోవడం కూడా సమాధి స్థితిగానే చూస్తాడు. దుఃఖాన్ని కూడా మహాసుఖంగాను చూస్తాడు. వచన వ్యవహారము కూడా మాట్లాడుతూ ఉన్నటువంటి వ్యవహారాన్ని కూడా మౌనంగా ఉంటాడు. కర్మలు కూడా గొప్ప కర్మలు చేస్తూ కూడా ఎటువంటి కర్మ చేయని వానిగానే తలంచుతాడు అని చెబుతూ ఎలాగంటే అటువంటి జీవన్ముక్తుడకు జ్ఞానికి సమాధి లేకపోవటం కూడా సమాధియే అవుతూ ఉంది. దుఃఖం కూడా మహాసుఖమే అవుతుంది. వ్యవహారము ఉత్తమమైనటువంటి మౌనమే అవుతుంది. కర్మలే మహా అకర్మణత్వము అంటే అసలు కర్మ చేస్తూ కూడా చేయని దానిలాగానే అకర్మత్వముగానే చూస్తాడు అనే చెబుతూ జాగ్రదేవ సుషుప్తస్థో జీవన్నేవ మృతోపమః కరోతి సర్వసమాచారం న కరోతి చ కించన. ఇంకా కూడా అతడు జాగ్రత్త నందు ఉన్నప్పటికీ సుషుప్తినిలాగానే తోచువాడు. సుషుప్త సదృశమైనటువంటి నిర్వికల్పాత్మయందే ఉన్నటువంటి వాడు. జీవించి ఉన్నప్పటికీ కూడా మృతునిలాగానే కనబడేటువంటి వాడు. అంటే శరీరము నశించిన శరీరాన్ని వదిలేసినటువంటి ఆత్మయందలి స్థితి చేత అతను జీవన్ముక్తుడైనటువంటి వాడు జీవించి ఉన్నప్పటికీ కూడా మృతునిలాగానే కనబడుతూ ఉంటాడు. సర్వ ఆచారాలను చేస్తూ ఉన్నప్పటికీ కూడా ఏమీ చేయనటువంటి వాడయ్యే వెలయుచూ ఉన్నాడు. అంటే ఆ కర్త అయినటువంటి ఆత్మయందు ప్రతిష్ఠితమై ఉంటాడు అనే చెబుతూ ఎలాగంటే అతడు జాగ్రత్త నందు కూడా సుషుప్తి యందు ఉన్నవానిలాగానే ఉంటాడు. జీవించి ఉన్నప్పటికీ కూడా మరణించిన చందంగానే కనబడతాడు. సమస్త కార్యాలను ఆచరిస్తూ ఉన్నప్పటికీ కూడా చిద్రూప శరీరంతో ఒకంతైనా సరే ఆచరించకుండానే ఉంటాడు అని చెబుతూ, అంతేకాదు విషయ సుఖాలయందు ఆత్మసుఖమాత్రత్వ దృష్టి చేత అతిరసికుడుగాను, కానీ విషయ దృష్టి చేత అత్యంత విరసుడుగాను ఉంటాడు. బంధువుల యందు అయితే ఆత్మబుద్ధి చేత వాత్సల్యముతో కూడి ఉన్నట్లుగా ఉంటాడు. పరబుద్ధి చేత స్నేహాన్ని కూడా వదిలిపెట్టినట్లుగానే కనబడతాడు. దయా విషయమైనటువంటి రెండవ వస్తువునే చూడనందుచేత నిర్దయుడై ఉంటాడు. దయలేనివాడులాగా కనబడతాడు. తన శరీరమునందులాగానే ఇతర శరీరమందు కూడా సుఖము దుఃఖాలను చూడడము చేత అత్యంత కరుణతో కూడి ఉంటాడు. ఇంకా పరిపూర్ణుడై ఉండడము చేత కోరికలు నశించిన వాడై, కోరికలను ఆశలను వదిలివేసిన వాడే అయి ఉంటాడు. అజ్ఞజనోద్ధారమును గావించడానికి అంటే అజ్ఞానముతో ఉన్నటువంటి వారిని పామరులను ఉద్ధరించడం కోసం అటువంటి తలంపు చేత అటువంటి వారి యొక్క మంచిని గురించినటువంటి ఆశతో కూడుకొని ఉండువాడే జీవన్ముక్తుడు ఎప్పుడూ కూడా అలా కనబడతాడు. ఇంకా కూడా సర్వుల చేత కూడా ప్రశంసింపబడేటువంటి ఆచరణ గలవాడే అయి ఉంటాడు. సర్వ ఆచారాల కంటే కూడా వేరుగా ఉన్నవాడు శోకము, భయము, ఆయాసము, ప్రయాసము రహితుడై ఉంటాడు. అజ్ఞానుల యొక్క దుఃఖాలను చూడడం చేతనే శోకముతో కూడిన వాడులాగానే కనబడుతూ ఉంటాడు. అతని వలన లోకము భీతి చెందదు. లోకము వలన అతడు కూడా భయాన్ని పొందడు. ఇతరుల యొక్క దృష్టి యందు సంసారమును రసికుడై ఉన్నట్లుగా కనబడినప్పటికీ అతడు పరమ వైరాగ్యాన్ని పొందిన ఉన్నవాడే అవుతాడు. ప్రాప్తించినటువంటి దానిని గురించి సంతోషించడు, ప్రాప్తించనటువంటి దానిని గురించి కోరడు. అంటే సంతోషానికి దుఃఖానికి కారణభూతాలైనటువంటి పదార్థాలు అనుభవించినప్పటికీ కూడా అతడు సంతోషాన్ని దుఃఖాన్ని పొందకనే ఉంటాడు. అంటే దుఃఖపడేటువంటి వారి యందు దుఃఖ ప్రసంగమును కానీ సుఖ ప్రసంగము కానీ చేస్తూ, అంటే సుఖపడేటువంటి వారి యందు సుఖ ప్రసంగమును చేస్తూ అతడు హృదయమున సర్వ అవస్థల యందు కూడా సమముగానే ఉంటాడు. సుఖము దుఃఖముల చేత వేటి చేత కూడా జయించబడకుండా వెలయుచూనే ఉంటాడు అని చెబుతూ కర్మణః సుకృతాధన్యాదస్మై కించిన్న రోచతే స్వభావ ఏవ మహతాం నను ఎన్న విచేష్టితం. కాబట్టి ఓ రామచంద్ర, అటువంటి జీవన్ముక్తులకు పుణ్యకర్మ తప్ప మరి ఏది కూడా రుచించదు కదా.
శాస్త్రము ద్వారా నిషేధింపబడినటువంటి కర్మను ఆచరించకుండా ఉండడం మహాత్ముల యొక్క స్వభావమే అయ్యున్నది. జ్ఞానికి సత్కర్మ కంటే కూడా వేరైనది ఏదీ ఇష్టంగా ఉండదు, రుచించదు. శాస్త్ర నిషిద్ధమైనటువంటి ఆచరణ లేకుండా ఉండడం మహాత్ముల యొక్క స్వభావమే అయ్యున్నది కదా అని చెబుతూ ఇంకా కూడా జ్ఞాని దేని యందు కూడా ఆసక్తి కలిగి ఉండడు, ప్రేమను వదిలేసినటువంటి వాడయ్యి ఉండడు, ధనాల కోసం యాచకుడయ్యి సంచరించడు. అతడు రాగరహితుడే అయ్యున్నప్పటికీ కూడా ఎలా కనబడతాడు అంటే అనురాగముతో కూడి ఉన్నవానిలాగానే కనబడుతూ ఉంటాడు. శాస్త్రానికి అనుకూలమైనటువంటి వ్యవహారాల యందైతే క్రమప్రాప్తములైనటువంటి సుఖాలు దుఃఖాల చేత వాస్తవానికి స్పృశింపబడక ఉన్నప్పటికీ కూడా అతడు స్పృశించబడినటువంటి వానిలాగానే తోస్తాడు. కానీ సంతోషము దుఃఖములను ఎన్నటికీ పొందనేరడు కదా. అటువంటి జ్ఞానులు సుఖము యొక్క కారణముల చేత ప్రసన్నులుగాను దుఃఖము యొక్క కారణాల చేత దుఃఖితులైనట్లుగా ఉన్నట్లుగా మనకి పైకి తోస్తూ ఉన్నప్పటికీ కూడా లోపల తను వారి యొక్క నిరతిశయానందంతో ఉత్పన్నమైనటువంటి ధీర స్వభావాన్ని త్యజించకుండానే ఉంటారు. కాబట్టి సంతోషము దుఃఖము ఈ యొక్క పేర్లతో ఈ గురుతుల యొక్క విడంబనముతోడ వారు సంసారము అనేటువంటి నాట్య రచన అందలి నటులలాగానే కనబడుతూ ఉంటారు. ఆత్మీయేష్వర్ధజాతేషు మిథ్యాత్మసు సుతాదిషు బుద్బుదేష్వివ తోయానాం న స్నేహస్తత్వదర్శినాం. తత్వజ్ఞులు తమ యొక్క ధనములయందు ధనాదులయందు మిథ్యారూపులకు పుత్రాదులయందు క్షణికములకు జలబుద్బుదములందులాగానే స్నేహము అంటే ఆసక్తి లేకుండానే ఉంటారు. ఎలాగంటే ఈ తత్వజ్ఞానులైనటువంటి జ్ఞానులకు, తత్వవేత్తలైనటువంటి జ్ఞానులకు తమ యొక్క ధనము ధాన్యము భూములు మొదలైనటువంటి పదార్థాల యందు కానీ మిథ్యారూపులైనటువంటి ఈ పుత్రులు భార్యలు వీరందరి యందు కూడా నీటి బుడగలందులాగానే, నీటి బుడగల మీద ఎవరికైనా స్నేహం ఉంటుందా? అలాగే క్షణికములై ఉంటాయి నీటి బుడగలు. జల బుద్బుదాలు అంటే ఎలా ఉంటాయి? వస్తాయి, పుట్టుకునే పేలిపోతాయి. అలాగే స్నేహము అంటే ఆసక్తి అనేటువంటిది లేకుండా ఉంటారు.
అలాగా స్నేహరహితుడై ఉన్నప్పటికీ కూడా జ్ఞాని దృఢపడినటువంటి స్నేహము చేత, ఘనీభూతమైనటువంటి స్నేహము చేత ఆర్ద్రమైనటువంటి హృదయం కలిగిన వానిలాగానే వాత్సల్యత్వాన్ని, ప్రేమపూర్ణమైనటువంటి వృత్తిని కనబడేటట్లు చేస్తూ యథాక్రమంగా స్థితిని పొంది ఉంటారు. మూఢులు దేహమునే ఆత్మ అనే సత్యమని తలంచి అటువంటి దేహాత్మ బుద్ధి రూపమగు విషము చేత సంతాపమూర్ఛితులులాగానే కామము మొదలైనటువంటి సంతాపము, కోరిక యొక్క కోరిక మొదలైనటువంటి సంతాపము యొక్క శమనము కొరకై అతి ఆసక్తితోటి విషయాల యందు విలీనులే అగుచూ ఉన్నారు కదా. అలా విలీనుల అయినప్పటికీ కూడా తపించిన వైతరణి నది ప్రవాహమందలి వారికి పురుషుడు పైభాగమందలి వాయువును స్పృశించినట్లుగానే ఆ విషయాలను వ్యర్థంగా ఒకంత స్పృశిస్తూ ఉన్నారే కానీ అనాసక్తితోటి పూర్ణముగా అనుభవించి విశ్రాంతిని, శాశ్వత విశ్రాంతిని పొందజాలకుండా ఉన్నారు. ఇంకా తత్వజ్ఞుడైతే బాహ్యమునందు సర్వశిష్టాచారాలను కూడా వనరుచుతూ చేస్తూ ఉంటాడు. అభ్యంతరమున సర్వ పదార్థాల యందు కూడా ప్రసన్నత్వముతో శీతలుడై వర్తిస్తాడు. ఇంకా కూడా నిత్యము అంతరంగమున దేని యందును కూడా ప్రవేశించడు. అలా శాశ్వతంగా అంతరంగమునందు దేని యందు ప్రవేశింపక ఉన్నవాడై కనబడుతూ ఉన్నప్పటికీ బాహ్యమున ప్రవేశించిన వానిలాగానే తోస్తూ ఉంటాడు అని శ్రీ వశిష్ఠ గురుదేవులు తెలియజేశారు. అప్పుడు శ్రీరామచంద్రుడు ఇలా అడుగుతూ ఉన్నాడు. స్వరూపమీదృశం తస్య కో వేత్తి మునినాయక వద సత్యమసత్యం వా భవత్యగ్నో హ్యపీదృశః. ఓ మునీశ్వర, ఇటువంటి ఆ జ్ఞాని యొక్క స్వరూపము నిజంగా సత్యమైనదో అసత్యమైనదో ఎవడు ఎరుగగలుగుతాడు? ఎలాగంటే అజ్ఞాని కూడా దంభము చేత ఇటువంటి చిహ్నాలతోటి గురుతులతోటి కనబడుతూ ఉంటాడు కదా అని చెబుతూ, ఓ మునీశ్వర, అశ్వములాగానే మరి బ్రహ్మచర్యమును ఆచరించచ్చు కపట హృదయులై జ్ఞానులలాగానే నటించేటువంటి కలుషచిత్తులైనటువంటి దాంభికులైన అజ్ఞానులు కూడా ఈ మిథ్యాకల్పితమైనటువంటి తన యొక్క తపఃప్రఖ్యాతి యొక్క దృఢత్వం కోసమై ఇటువంటి లక్షణాలతోనే కూడి ఉంటారు కదా అని శ్రీరామచంద్రుడు అడగగా అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. అసత్యం వాస్తు సత్యం వా స్వరూపం వరమీదృశం విద్ధి వేద విదాంత్వేష స్వభావాను భవస్థితః.
ఎలాగంటే ఓ రామా, సత్యమైనప్పటికీ లేదు అసత్యమైనప్పటికీ సరే, పైన చెప్పిన లక్షణాలతో కూడినటువంటి స్వరూపము శ్రేష్టమే అయ్యున్నది కాబట్టి దానిని వదిలివేయదగడవు, ఉపేక్షించడం తగనే తగదు. వేదవేత్తలైనటువంటి తత్వజ్ఞులకైతే అటువంటి స్వరూపము అనుభవ బలము చేత స్వభావముగానే ప్రతిష్ఠితమై ఉంటుంది. కానీ దంభము హఠాల చేత సంపాదింపబడేటువంటిదైతే కాదు కదా. జ్ఞానులైనటువంటి వారు రాగవర్జితులై ఉంటారు. అటువంటి రాగవర్జితులు, అనురాగాన్ని వదిలివేసినటువంటి వారు, ఇష్ట అయిష్టాలు లేనటువంటి వారు, క్రియాఫలముల యందు ఆసక్తి లేని వారై ఉన్నప్పటికీ కూడా ఎలా కనబడతారంటే రాగముతో కూడుకొని ఉన్నట్లు లాగానే చేష్టలను సల్పుచూ ఉంటారు. వాళ్ళు హాస్యరహితులై ఉన్నప్పటికీ కూడా, అంటే ఆ విధంగా హాస్యము అంటే నవ్వు అనేటువంటిది వదిలివేసిన వారిలా కనబడుతూ ఉన్నప్పటికీ వెంటనే కరుణాపూర్ణులై అజ్ఞానుల గురించి నవ్వుతూనే ఉంటారు. ఆత్మజ్ఞానులు ఈ దృశ్యమునంతా కూడా చిత్తము అనేటువంటి అద్దాన్ని పొందిన కపట భూమిలాగానే ఎరుగబడినప్పటికీ కూడా స్వప్నములో ఉన్నటువంటి అంటే స్వప్నమందలి హస్తమందున్న సువర్ణములాగానే అసక్తుగా చూస్తూ ఉంటారు. ఎలాగంటే ఆత్మజ్ఞానులు ఈ దృశ్యమునంతా కూడా ఆత్మ అంటే ఆత్మజ్ఞానము కలిగినటువంటి వారు ఈ దృశ్యాన్ని అంతా కూడా చిత్తము అనేటువంటి అద్దాన్ని పొందిన కపట భూమిలాగానే ఎరుగబడినటువంటి స్వప్నమందలి అంటే వాడికి తెలిసిపోతుంది. ఏ విధంగా స్వప్నంలో వాడు స్వప్నానుభవంలో బంగారాన్ని స్వీకరించినట్లుగానే అది మెలకు వచ్చాక అసత్తే కదా, అలాగే వీక్షిస్తారు. అద్దమునందు పొందినటువంటి కపట భూమిలాగానే అంటే భూమి అంతా అద్దంలో ప్రతిఫలిస్తుంది, కానీ ఆ భూమిని సాగు చేసుకోవడానికి వీలవుతుందా? వీలవదు. అలాంటిదే అంటే తెలియబడినటువంటి స్వప్నమందలే స్వప్నములో అనుభవించినటువంటి వాడు వాని యొక్క చేతితో బంగారాన్ని గ్రహించినట్లుగానే అది మెలకు వచ్చినాక ఆ బంగారాన్ని గ్రహించడం అనేటువంటిది వస్తుతత్వం ఉంటుందా? ఉండదు. అదంతా అసత్తుగానే గ్రహించినట్లుగానే ఆత్మజ్ఞానులు ఈ దృశ్యాన్ని మొత్తం కూడా అద్దములో పొందిన భూమిలాగానే అంత కపటత్వంతో ఉన్నట్లుగానే అబద్ధమై ఉన్నట్లుగానే ఎరుగుతారు. దూరము నుండి చందన వృక్షాల యొక్క సుగంధాన్ని జంతువులు ఎరుగజాలనట్లుగానే ఇటువంటి జ్ఞానుల యొక్క అంతఃకరణమునందలి శీతలత్వాన్ని అజ్ఞానులు ఎవ్వరూ ఎరుగజాలరు కదా. ఎలాగంటే అక్కడ గంధపు వృక్షాలు ఉన్నవి. ఆ గంధపు వృక్షాల యొక్క వాసన దూరమున ఉన్నటువంటి జంతువులు ఎరుగుతాయా? తెలుసుకోగలుగుతాయా? సువాసనని తెలుసుకోలేవు. అలాగే జ్ఞానుల యొక్క అంతఃకరణమున ఉన్నటువంటి ప్రసన్నత్వాన్ని, జ్ఞానతత్వాన్ని అజ్ఞానులు అయినటువంటి వారు ఎవ్వరూ తెలియజాలరు కదా. ఏతు విజ్ఞాత విజ్ఞేయోస్త దృశాః పావనాశయాః జానంతి తాంస్తదైవాంతరేహి పాదానివాహయః. సర్పముల యొక్క అడుగులను సర్పములే ఎరుగగలిగినట్లుగా, అంటే ఆ పాముల యొక్క కాళ్ళు పాముకే కనబడతాయి, ఇంకా మరొకరికి కనబడవు. అలాగే జ్ఞేయాన్ని ఎరిగినటువంటి వారు, పరమార్థతత్వాన్ని తెలిసినటువంటి వారు, పవిత్ర హృదయులైనటువంటి జ్ఞానులే జ్ఞానుల యొక్క అంతఃశీతలత్వాన్ని, మానసికమైనటువంటి ప్రకాశతత్వాన్ని, ఆ యొక్క మానసేంద్రియాలలో ఉన్నటువంటి శుద్ధత్వాన్ని జ్ఞానులే, అంతఃకరణంలో ఉన్నటువంటి శీతలత్వాన్ని జ్ఞానులే తెలియగలరు కానీ మరి ఒకరికి కనబడవు. ఎలాగా పాముల యొక్క కాళ్ళు పాములకి కనబడినట్లు మరొకరికి కనబడినట్లుగానే అని చెబుతూ, ఎలాగంటే పాము అడుగులను పాములే తెలుసుకొనగలిగినట్లుగానే జ్ఞేయమైనటువంటి ఆత్మను ఎరిగినటువంటి వారు వారిలాగానే పవిత్రమైన హృదయులకు తత్వవేత్తలు మాత్రము ఆ జ్ఞానుల స్వరూపాన్ని గురించి తెలుసుకోగలుగుతున్నారు. భావం నిగూహయంత్యేతే తముత్తమమనుత్తమాః గ్రామైర్ధనైః కిలానర్ఘ్యః కశ్చింతామణిరాపణే. సర్వోత్తమములైనటువంటి జ్ఞానులు తమ ఉత్తమమైనటువంటి భావముల అంటే తమ యొక్క ఉత్తమమైనటువంటి భావములు అన్నప్పుడు వారి యొక్క స్వంత గుణాలు మొదలైనటువంటి విషయాలను ఎప్పుడూ కూడా జ్ఞానులు, సర్వానికంటే ఉత్తమమైనటువంటి జ్ఞానులు వారి యొక్క ఉత్తమ స్వభావాలను ఎల్లప్పుడూ దాచిపెడతారు. అలాగే గ్రామాలు నగరాల యందలి ధనాల చేత కొనటానికి అశక్యమైనటువంటి చింతామణిని బజారునందు ఎవడైనా సరే వెల్లడి చేస్తాడా? గ్రామాలను పట్టణాలను సర్వాన్ని కూడా కొనివేయగలిగినటువంటి సమర్థత ఉన్న చింతామణిని బజారులో ఎవడైనా పెడతాడా? దానిని 10 మందికి తెలియజేసేటట్టు చేస్తాడా? చెయ్యడు. అలాగే సర్వోత్తములైనటువంటి జ్ఞానులు కూడా తమ ఉత్తమమైనటువంటి స్వభావాలను ఎప్పుడూ కూడా బయటపెట్టరు, అది దాచే ఉంచుతారు అని చెబుతూ, అంటే సర్వోత్తములైనటువంటి జ్ఞానులు తమ ఉత్కృష్టమైనటువంటి లక్షణాలను ఏమాత్రమూ ప్రకటించరు, గుప్తంగానే ఉంచుకుంటారు. గ్రామస్థ ధనాల చేత కొనటానికి అసఖ్యమైనటువంటి, అంటే గ్రామంలో ఉన్నటువంటి ధనము చేత కొనడానికి అసఖ్యమైన సమర్థము కానటువంటి చింతామణిని బజారునందు ఎవడైనా సరే తెరిచిపెట్టుకుంటాడా? అట్లాగే అజ్ఞానియే తన లక్షణాలను ప్రకటించుకుంటాడు కానీ జ్ఞాని కాదు అనేటువంటి విషయమే కదా మనకు అర్థమవుతూ ఉన్నది అనే చెబుతూ, ప్రియుడవగు ఓ రామచంద్ర, తత్వజ్ఞానుల యొక్క తాత్పర్యము అంటే శాశ్వత తత్వమును అంటే ఉన్నటువంటి వారి యొక్క అర్థమేమిటి అంటే తమ యొక్క ఆ సుగుణాలను, ఆ యొక్క ఉత్కృష్టమైనటువంటి సుగుణాలను అభ్యంతర విషయాలను దాటుట ఎందే కలదు కానీ ఆ జ్ఞానుల వలె వెల్లడి చేయుట ఎందు ఏమాత్రమూ కాదు. ఎలాగంటే వారు ఖ్యాతి అంటే కీర్తి, అభిమానము, దురభిమానములందు ఎటువంటి ఇష్టము రాగము లేనటువంటి వారు, వాసనలను వర్జించినటువంటి వారు, రెండు అనబడే భిన్నత్వము నశింపజేసినటువంటి వారు అయి ఉన్నారు. కాబట్టి వారు ఎల్లప్పుడూ కూడా వారి యొక్క సర్వోత్కృష్టమైనటువంటి గుణాలను వారు ఎల్లప్పుడూ గుప్తముగానే ఉంచుతారు. ఏకాంతామాన దౌర్గత్య జనావాజ్ఞప్తయస్తుతాన్ సుఖయంతి తయధారామానా తథైవ మహర్ధయ. ఓ రామచంద్ర, జ్ఞానులకు మహాత్ములను ఏకాంతము, ప్రతిష్ట, పూజాదుల యొక్క అభావము, దారిద్ర్యము, జనుల వలన కలిగేటువంటి అవమానము మొదలైనవి ఎలా సుఖపెట్టునో అలాగే మహాబుద్ధి సిద్ధులు కూడా సుఖపెట్టజాలవు. ఎలాగంటే ప్రతిష్టా పూజాదులు ఎందు పెక్కు విక్షేపాలుంటాయి. ఆ విక్షేపాల చేత వారి ఆత్మసుఖానుభవానికి విచ్ఛేదమే కలుగుతూ ఉన్నది కదా. అందుకని రామ, జ్ఞానులకు మహాత్ములను ఏకాంతము, ప్రతిష్ట, పూజాదులు, అభావము, దారిద్ర్యము, జనుల వలన కలిగేటువంటి అవమానము ఇవన్నీ కూడా మహనీయులను సుఖపెడుతూ ఉంటాయి. ఎందుకు? వాళ్ళు ఏకాంతాన్నే వాంఛిస్తారు. ప్రతిష్ట మరి అపూజాదులు, ప్రతిష్ట అంటే పేరు ప్రఖ్యాతులు కానీ, పూజలు లేకపోవటం కానీ, ఎటువంటి భావాలు లేనటువంటి వారు కానీ, దరిద్రము ధనము అనేటువంటిది వీటిని వదిలివేయడము, ఇంకా కూడా జనుల వలన కలిగేటువంటి అవమానము ద్వారా ఎల్లప్పుడూ ఇవన్నీ కూడా వారిని సుఖమే పెడుతుంది. అలాగా మహాబుద్ధి సిద్ధులను కూడా సుఖపెట్టజాలవు. అటువంటిది అనిమాది అష్టసిద్ధులు కూడా వారిని సుఖపెట్టలేవు. ఎలాగంటే ప్రతిష్ట యందు పూజాదులు యందు పెక్కు రకాలైనటువంటి విక్షేపాలు ఉంటాయి. వారి యొక్క ఆత్మసుఖానుభవానికి అవన్నీ కూడా విచ్ఛేదమే కలిగిస్తాయి కదా, బాధనే పెడతాయి అని చెబుతూ, ఓ రామచంద్ర, జ్ఞానులకు ఏకాంతము, పూజ, గౌరవాదులు లేకుండా ఉండడము, దారిద్ర్యము, జనుల యొక్క అవమానాలు మొదలైనవి ఎలా సుఖపెడతాయో అలాగే మహాసిద్ధులు కూడా సుఖపెట్టజాలవు.
అంటే కీర్తి, మానము, ధనము, ధనము యొక్క సమృద్ధి యందు జనము, సమాజాభి అభిమానాది, సమాజము అభిమానాది అనేక అనర్థాలను గురించినటువంటి విక్షేపము చేత ఆత్మ సుఖానుభవ విచ్ఛేదము అనేటువంటి ఆపద కలుగుతుంది. కాబట్టి జ్ఞానులు అయినటువంటి వారు ఆ కీర్తి ఖ్యాతి మొదలైనటువంటి వారిని కోరరు. అలా కాంక్షించకుండా ఏకాంతమైన ప్రదేశాన్ని, ఏకాంతమైన జీవనాన్ని కోరుతూ ఉంటారు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.